శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి. చైత్ర నవరాత్రి అనేది ప్రపంచవ్యాప్తంగా హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగ. ఈ పండుగనే చైత్ర నెలలో జరుపుకుంటారు. సాధారణంగా ఆంగ్ల క్యాలెండర్లో మార్చి ఏప్రిల్ మధ్య వచ్చే హిందూ క్యాలెండర్లోని మొదటి నెల. అందుకే దీనికి చైత్ర అని పేరు వచ్చింది. సంస్కృతంలో నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు కనుక పేరు సూచించినట్లుగా చైత్ర నవరాత్రిని తొమ్మిది రోజులు జరుపుకుంటారు. మరియు తొమ్మిది రోజుల్లో ప్రతి ఒక్కటి దుర్గాదేవి యొక్క తొమ్మిది వేర్వేరు అవతారాలకు అంకితం చేయబడింది. ఈ పండుగ భారతదేశంలో వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. నవరాత్రి అనే పదం రెండు సంస్కృత పదాల నుంచి ఉద్భవించింది. నవ అంటే తొమ్మిది మరియు రాత్రి అంటే రాత్రి. ఒక ఋతువు నుండి మరొక ఋతువునకు మధ్య వచ్చే సంధికాలం ఎన్నో రుగ్మతలకు, అనారోగ్యాలకు దారితీయొచ్చు. అలాంటి సమయాలలో నియమనిష్టలతో చేసే ఈ నవరాత్రి ఉత్సవాలు ఆధ్యాత్మిక లాభాలతో పాటు సంఘపరమైన కార్యక్రమాల వల్ల సంఘంలో అన్యోన్యత కూడా పెరుగుతుంది. నవరాత్రిని సంవత్సరంలో ఐదు సార్లు జరుపుకుంటారు. వాటిని వసంత నవరాత్రి, ఆషాఢ నవరాత్రి, శారదా నవరాత్రి, పౌష్య నవరాత్రి, మాఘ నవరాత్రి అని అంటారు. వీటిలో పురతషి మాసంలో వచ్చే శారదా నవరాత్రి అంటే శరన్నవరాత్రులు మరియు వసంతకాలంలో వచ్చే వసంత నవరాత్రులు చాలా ముఖ్యమైనవి. ఈ వసంత నవరాత్రులు అంటే వసంతరాత్రి, వసంత నవరాత్రి, వసంత నవరాత్రి అని కూడా అంటారు ఈ వసంత నవరాత్రుల్ని. ఈ నవరాత్రులు ఋతువులో అంటే ఎప్పుడు వస్తాయి ఇవి? మార్చి ఏప్రిల్లో వస్తాయి. ఋతువులో ఉండేటటువంటి మార్పులు అనుగుణంగా ఈ నవరాత్రులు జరుపుకోవడం అనేది జరుగుతుంది. తొమ్మిది రూపాల శక్తి మాతని అంటే దేవిని, ఆ జగన్మాతని ఆరాధించడానికి అంకితం చేసినటువంటి తొమ్మిది రోజుల పండుగ.
దానిని చైత్ర నవరాత్రులు అని కూడా అంటారు. ఈ తొమ్మిది రోజుల పండుగను రామనవరాత్రులను కూడా అంటారు. తర్వాతది గుప్త నవరాత్రులు. వీటినే ఆషాఢ లేదా గాయత్రి లేదా శాకంబరి నవరాత్రులుగా గుర్తించే గుప్త నవరాత్రులు. ఇవి ఆషాఢ మాసంలో అంటే జూన్ జూలై నెలల్లో తొమ్మిది రూపాల దేవిని పూజించడానికి అంకితం చేయబడినటువంటి తొమ్మిది రోజుల పండుగ. ఆషాఢ శుక్లపక్షాన గుప్త నవరాత్రులని జరుపుకుంటారు. చంద్రుడు పూర్ణబింబాన్ని సంతరించుకునే కాలం అన్నమాట. వీటినే వారాహి నవరాత్రులను కూడా అంటారు. తర్వాతవి శరన్నవరాత్రులు. అన్ని నవరాత్రుల్లో ఇది అతి ముఖ్యమైనవి. దీనిని మహానవరాత్రి అని అంటారు, అంటే గొప్ప నవరాత్రి అని. ఈ ఉత్సవాన్ని ఆశ్వీన మాసంలో జరుపుకుంటారు, అంటే ఆశ్వీజ మాసంలో. ఈ శరద్ నవరాత్రులుగా కూడా గుర్తించబడినటువంటి ఈ నవరాత్రులు శరదృతువులో అంటే శీతాకాలం మొదట్లో అంటే సెప్టెంబర్ అక్టోబర్లో జరుపుకుంటారు. తర్వాతవి పౌష్య నవరాత్రులు. ఇవి ఈ నవరాత్రులు కూడా అమ్మవారికి అంకితం చేయబడినటువంటి రోజులు. పుష్యమాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు ఈ పౌష్య నవరాత్రులు, అంటే డిసెంబర్ జనవరి మాసాల్లో జరుపుకుంటారు. పౌష్య శుక్లపక్షంలో ఈ నవరాత్రులు జరుపుకుంటారు, అంటే చంద్రుడు పూర్ణబింబాన్ని సంతరించుకునే కాలం అన్నమాట. తర్వాతది మాఘ నవరాత్రి. గుప్త నవరాత్రిగా కూడా గుర్తించబడే మాఘ నవరాత్రిని మాఘమాసంలో తొమ్మిది రూపాలలో జగన్మాతను తొమ్మిది రాత్రులు ఆరాధించే పండుగగా గుర్తిస్తారు. అంటే ఇది జనవరి ఫిబ్రవరి నెలల్లో జరుపుకుంటారు. ఇది కూడా మాఘ శుక్లపక్షంలో జరుపుకుంటారు. వీటినే శ్యామలా నవరాత్రులు అని కూడా అంటారు. మొదటి మూడు రోజుల్లో మన ఉన్న మనలో ఉన్నటువంటి అశుద్ధాలను నాశనం చేయడం కోసం ఒక ఆధ్యాత్మిక శక్తిగా వేరు చేస్తారు. ఆ శక్తిని దుర్గా అని, కాళీ అని, లక్ష్మి అని గుర్తించారు. రెండు మూడు రోజులు ఆధ్యాత్మిక సంపదను ఇచ్చేటటువంటి లక్ష్మీమాతగా ఆరాధిస్తారు. లక్ష్మీమాత సంపదకు దేవత. ఆమెను తన భక్తులకు తరిగిపోని సంపద ఇచ్చే శక్తిగల దేవతగా భావిస్తారు. తర్వాత మూడు రోజులు చదువుల తల్లి అయినటువంటి సరస్వతిని పూజించటంలో గడుపుతారు. మొదటి మూడు రోజుల్లో మనలో ఉన్న అశుద్ధాలను నాశనం చేయటం కోసం ఒక శక్తిగా వేరు చేస్తారు. ఆ శక్తే దుర్గా, కాళి అని చెప్పి చెప్తారు. తర్వాత మూడు రోజులు లక్ష్మిని పూజిస్తారు. ఆ తర్వాత అంటే చివరి మూడు రోజులు సరస్వతిని పూజిస్తారు.
ఈ విధంగా మనకి తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రులను జరుపుకుంటారు. అయితే ఈ చైత్రశుద్ధ పాడ్యం నుంచి అంటే ఉగాది నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువుల్లో తొలి ఋతువైనటువంటి వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరంలో ఆకులు రాల్చి సర్వస్వం కోల్పోయిన ప్రకృతికాంత నవపల్లవాలతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందులు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాల విందులు అందించే ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన ఆ పరమాత్మకు కూడా ఇష్టమే. అందుకే ఋతూనా కుసుమాతరహ అని గీతలో చెప్పాడు శ్రీకృష్ణుడు. అనంతమైన కాలంలో కేవలం ఏడాదికో రెండు నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువుకు ఎందుకంత ప్రాధాన్యత అంటే, ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైనటువంటి శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవనిపై అవతరించాడు. అదే శ్రీరామ అవతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించినవాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుంచి శ్రీరామ నవమి వరకు వసంత నవరాత్రులు సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. అయితే తొమ్మిది రాత్రులే ఎందుకు జరుపుకోవాలి, పది రాత్రులు జరుపుకోకూడదా అని సందేహం చాలామందికి వస్తుంది. మరి ఈ తొమ్మిది లెక్క ఏంటి అంటే, నవ నవరాత్రుల్లో నవ అంటే తొమ్మిది అని అర్థం. కొత్త, నవ అనే దానికి కొత్త అని ఇంకో అర్థం ఉంది. ఇలా రెండు అర్థాలు ఉన్నాయి. కొత్త అంటే అంతవరకు రాక్షస బాధలతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయ నవరాత్రులు వచ్చాయి అని అర్థం. ఇక తొమ్మిది రాత్రులు ఎందుకు చేయాలి? పది కానీ ఎనిమిది కానీ చేయొచ్చు కదా, తొమ్మిదే ఎందుకు చేయాలి అంటే భగవంతుని ఆరాధనలో భక్తి తొమ్మిది రకాలు. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇవి నవవిధ భక్తి మార్గాలు. భాగవతోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని పరమాత్మని సన్నిధికి చేరుకున్నవారే. నవరాత్రులు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకుని అలా తొమ్మిది రోజులు తొమ్మిది భక్తి మార్గాలతో భగవంతుణ్ణి సేవించి తరించడానికే ఈ నవరాత్రులను ఏర్పాటు చేశారు మన ఋషులు. చైత్ర నవరాత్రులలో దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. ఈ పండుగను నవరాత్రి లేదా నవదుర్గా అని కూడా పిలుస్తారు. ఈ తొమ్మిది రాత్రులలో దేవత వివిధ రూపాల్లో తనను తాను వ్యక్తపరుస్తుందని, ప్రతి ఒక్కటి దైవిక స్త్రీ శక్తి యొక్క వివిధ అంశాలను సూచిస్తూ ఉందని భక్తులు నమ్ముతారు. ఈ రూపాల్లో శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి ఉన్నాయి. పండగలోని ప్రతిరోజు దేవత యొక్క నిర్దిష్ట రూపానికి అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రాత్రులలో భక్తులు వివిధ ఆచారాలు మరియు ప్రార్థనలు చేస్తారు. ఈ సమయంలో దుర్గాదేవి తన భక్తులతో ఉండటానికి స్వర్గం నుండి వస్తుంది అని నమ్ముతారు. కనుక దీనిని పవిత్రమైన సమయంగా భావిస్తారు. పండుగ చివరిది చైత్ర నవరాత్రుల తొమ్మిదవ రోజు శ్రీరామనవమి. ఇది శ్రీరాముని పుట్టినరోజు. అయితే వసంత నవరాత్రి మహిమ ఏంటి? ద్వారుతు యమదంష్ట్రాఖ్యౌ నృణాం రోగకరావుభౌ శరద్వసంత నామానౌ తస్మాత్ దేవీం ప్రపూజయేత్. అంటే సంవత్సర చక్రంలో వసంత శరదృతువులు రెండు ప్రాణులకు రోగకారకమైనవి. కోరలతో భయంకరంగా ఉన్న తన నోరు తెరుచుకుని వికటాట్టహాసం చేస్తూ ప్రాణులను మృత్యుదేవత కబళించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా మృత్యుముఖంలో పడకుండా తప్పించుకోదలిచిన వారు ఆ పరమేశ్వరిని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి. అపమృత్యు వినాశిని అయి సర్వాపద్వినివారిణి అయి విరాజిల్లే ఆ జగన్మాతను ప్రార్థించిన వారు ఆయా ఋతువుల్లో రోగబాధలను, మృత్యుభయాన్ని జయించగలుగుతారని, ఇందుకై నవరాత్రులలో పరమేశ్వరిని పూజించాలి అని వ్యాసుడు జనమేజయునకు నవరాత్రి పూజా విధానాన్ని వివరించాడు. సంవత్సర ఆరంభంలో చైత్రశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు గల తొమ్మిది రోజులు వసంత నవరాత్రులని, అర్ధ సంవత్సరం గడిచిన తర్వాత శరదృతువులో ప్రారంభమయ్యే ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు అని పిలువబడతాయి. వసంత నవరాత్రుల్లో శ్రీరామచంద్రుణ్ణి మనం ఆరాధిస్తాం. రామచంద్రుడు పురుష రూపంలో ఉన్న లలితాదేవి అని విశ్వాసం. శ్రీరామో లలితాంబిక అని పురాణాలు వివరిస్తున్నాయి. నేటికి ఉత్తర భారతదేశంలో రామలీలా మహోత్సవాలు అనే పేరుతో వసంత నవరాత్రులలో దేవీ పూజలు నిర్వహించే సాంప్రదాయం ఆచరణలో ఉంది. శరన్నవరాత్రులలో దేవిని ఆరాధించడం ఆచారం. మానవునికి మళ్ళీ మళ్ళీ మాతృగర్భంలో నరకయాతనలు రాకుండా ఉండటానికి, తొమ్మిది నెలలు జీవుడు పడవలసిన బాధలు పునరావృతం కాకుండా ఉండటానికి, ప్రశాంత స్థితిని అనుభవించడానికి నవరాత్రులలో ఆదిశక్తిని ఆరాధించాలని వ్యాసమహర్షి లోకానికి వెల్లడించాడు. నవరాత్ర పూజా విధానాన్ని సవివరంగా సాధకులకు అనుగ్రహించాడు వ్యాసమహర్షి. నవరాత్రులకు ముందు రోజే కుంకుమ, పూలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు సిద్ధం చేసుకుని మర్నాడు అంటే పాడ్యం నాడు ప్రభాత సమయంలోనే పరమేశ్వరుని ప్రార్థిస్తూ సంకల్పం చెప్పాలి. తాను భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు దేవిని పూజించదలుచుకున్నట్లు ఆమెకు విన్నవించుకోవటమే సంకల్పం అంటే. తొలినాడు ముందుగా గణపతి పూజ, తర్వాత పుణ్యాహవాచనం, అనంతరం అష్టదిక్పాలక ఆవాహనం చేసి పూజా వేదికను సిద్ధం చేసుకోవాలి. విఘ్న నివారణ కోసం గణపతిని ప్రార్థించడమే గణపతి పూజ. పూజ జరుగుతున్న ప్రదేశం, సమయం, పూజకు సిద్ధమైన భక్తుని మనస్సు, పూజను తిలకించడానికి వచ్చిన బంధుమిత్రులందరికీ మనస్సు పవిత్రంగా ఉండాలని భావించడమే పుణ్యాహవాచనం. పూజా వేదికపై నలుదిక్కుల సూర్యుణ్ణి, గణపతిని, శివుణ్ణి, విష్ణువుని నిలిపి కేంద్రంలో పరాశక్తిని ప్రతిష్ఠించి ప్రశాంతమైన మనస్సుతో నిర్మలమైన భావంతో పూజ సాగించాలి. భావేషు విద్యతే దేవో న పాషాణ నమృణ్మయే న ఫలం భావహీనానాం తస్మాత్ భావో హి కారణం అని శాస్త్రం వివరిస్తోంది. అంటే శిలా విగ్రహాలలో, మట్టి బొమ్మలలో దేవుడున్నాడా అని అంటే అది భావనా బలాన్ని బట్టి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కనుక ఆ విగ్రహాలను లేక మట్టి బొమ్మలను ప్రతిమలుగా కాక దివ్య శక్తికి ప్రతీకలుగా భావనం చేయడమే సాధనలో తొలిమెట్టు. శ్రద్ధాళువులైన వారు నవరాత్రులలో యథాశక్తిగా దేవీ మంత్రాన్ని జపించాలి. గౌరీ పంచాక్షరి, బాల షడక్షరి, నవార్ణ చండిక, పంచదశి, షోడశి మంత్రాలు అన్నీ ఆ దేవికి సంబంధించినవే. గురుముఖతః ఉపదేశం పొంది విధానం తెలుసుకుని నియమనిష్టలతో మంత్రానుష్ఠానం సాగించాలి. మంత్రము, యంత్రము, తంత్రము అనేవి మూడు దేవీ పూజా విధానంలో ముఖ్యమైనవి. మంత్రానుష్ఠానం అయిన తర్వాత పీఠ పూజతో ప్రారంభించి షోడశోపచారాలతో దేవిని ఆరాధించి సహస్రనామావళితో అష్టోత్తర శతనామాలతో పూజించి ధూప దీప నైవేద్యాలను, తాంబూల నీరాజనాలను సమర్పించి యథాశక్తిగా గీత వాద్య నృత్య విశేషాలతో అర్చించి ఛత్ర చామరాలతో దేవికి సపర్యలు చేయాలి. ఈ తొమ్మిది రోజులు దేవీ సంబంధమైన స్తోత్రాలతో, కథలతో, దేవీ మహిమా విశేషాలతో కాలాన్ని దేవీమయంగా భక్తి భావనతో దీక్షగా గడపాలి. కావ్యాలాప వినోదిని అయిన జగన్మాత సన్నిధిలో ఈ నవరాత్రులలో సౌందర్యలహరి, సప్తశతి, దేవీ భాగవతం మొదలైనవి దేవీ సంబంధమైన వాంగ్మయాన్ని పఠనం లేదా శ్రవణం, చదవనన్నా చదవాలి, విననన్నా వినాలి, ఈ విధంగా చేయాలి. ఇలా తొమ్మిది రోజులు పూజించి పదవ నాడు విజయ సూచకంగా విధియోత్సవం నిర్వహించాలి. ఈ నవరాత్రులలో కుమారీ పూజ, సువాసిని పూజ, బ్రాహ్మణ పూజ జరపడం దేవికి ప్రీతిపాత్రమైన విషయాలు. కుమారీ పూజలో పాడ్యం నుంచి నవమి వరకు వరుసగా రెండు సంవత్సరాల వయసు గల కన్య మొదలుకొని పది సంవత్సరాల కన్య వరకు ఆయా దేవతానామాలతో అర్చన చేసి సుగంధ ద్రవ్యాలు, మంగళ ద్రవ్యాలు సమర్పించాలి. ఉపవాసేన నక్తేన ఏకభుక్తేన వా పునః అన్నారు అనే శాస్త్ర సాంప్రదాయాన్ని అనుసరించి ఉపవాసంతో కానీ, ఏకభుక్తంతో కానీ, రాత్రి భోజనంతో కానీ ఆహార నియమాన్ని విధించుకుని నవరాత్రి వ్రతం పాటించాలి. పాడ్యమి నాడు రెండు సంవత్సరాల కన్యను పూజించాలి. ఆ రోజు ఆ కన్యను కుమారిక అనే పేరుతో అర్చించాలి. విదేనాడు మూడు సంవత్సరాల కన్యను త్రిమూర్తి అనే పేరుతో అర్చించాలి. తదీనాడు నాలుగు సంవత్సరాల కన్య కళ్యాణి అనే పేరుతో, చవితి నాడు ఐదు సంవత్సరాల కన్య రోహిణి అనే పేరుతో, పంచమి నాడు ఆరు సంవత్సరాల కన్య కాళిక అనే పేరుతో, షష్ఠి నాడు ఏడు సంవత్సరాల కన్య చండిక అనే పేరుతో అర్చించాలి. సప్తమి నాడు ఎనిమిది సంవత్సరాల కన్య శాంభవి అనే పేరుతో, అష్టమి నాడు తొమ్మిది సంవత్సరాల కన్య దుర్గా అనే పేరుతో, నవమి నాడు పది సంవత్సరాల కన్య సుభద్ర అనే పేరుతో అర్చించాలి. ఈ క్రమంలో ఆయా సంవత్సరాల వయఃపరిమితి గల కన్యలను ఆరాధించడం వల్ల దారిద్ర్య నాశనం, శత్రు వినాశనం, దుఃఖ నివృత్తి, ఆయురారోగ్య బలాభివృద్ధి కలుగుతాయి. నవరాత్రి పూజా విధానంలో సప్తమి నాడు సరస్వతిని, అష్టమి నాడు దుర్గను, నవమి నాడు లక్ష్మిని పూజించాలి. ఈ ముగ్గురికి మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి అని పేర్లు. వీరే ముగ్గురమ్మలు. నవరాత్రి పూజలలో ఎర్రని పుష్పాలు, ఎర్రని గంధం, ఎర్రని అక్షింతలు, ఎర్రని వస్త్రాలు దేవికి సమర్పించి ఆమెను కుంకుమతో పూజించాలి. ఈ విధమైన పూజ ఆమెకు ప్రీతిపాత్రము. రక్తగంధ, రక్తవస్త్ర, రక్తమాల్యానులేపన అని అమ్మవారిని వర్ణించడంలో ఆంతర్యం ఇదే. ఆ తల్లి సర్వారుణ. ఆమెకు సమర్పించే పూజా ద్రవ్యాలన్నీ ఎర్రగా ఉండటమే ఆమెకు అభీష్టమని ఇందలే అంతరార్థం. ఎర్రని రంగు అగ్నివర్ణం. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం అని వేదవాంగ్మయం వర్ణించింది.
పవిత్రతకు సంకేతం అగ్ని. ఆమె ఆ రంగులో ఉంది అంటే పవిత్రతయే దైవం అని అర్థం. ఆ రంగులో ఉన్న పూజా ద్రవ్యాలతోనే అమ్మను ఆరాధించాలి. అంటే సాధకుడు పవిత్ర హృదయం కలవాడే ఉండాలి అని అర్థం. నవరాత్రి అంటే తొమ్మిది రోజుల పాటు ప్రార్థన, ధ్యానం, ఉపవాసం మరియు ఆనందించడం. భక్తులు మాంసాహారం, మద్యం, పొగాకు తినకుండా ఉండటం. బదులుగా వారు ఉపవాసం ఉండి ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా వండిన తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం చేస్తారు. అదే ఈ ఉపవాసానికి లోతైన అర్థం. అంటే ఎందుకు ఇలా చేస్తారు అంటే, వేసవికాలం ప్రారంభమయ్యే వాతావరణం మారుతున్న సమయంలో చైత్ర నవరాత్రి జరుపుకుంటారు. ఈ సమయంలో మన రోగ నిరోధక శక్తి మరియు జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. కనుక ఆ సమయంలో తేలికపాటి భోజనం చేయటం మంచిది. అందుకే ఈ విధమైనటువంటి ఆహార నియమాల్ని తెలియజేశారు. వసంత నవరాత్రులలో, శరన్నవరాత్రులలో పరాశక్తిని ఆరాధించి అభీష్ట సిద్ధిని పొందినవారు ఎందరో ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి సీతాన్వేషణలో ప్రయత్నంలో ఉండగా ఋష్యమూక పర్వతంపై సుగ్రీవునితో స్నేహం కలిసిన తరువాత దేవిని ఆరాధించి సత్ఫలితం పొందాడు. దుర్భరమైనటువంటి దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక వైశ్యుడు దారిద్ర్య నివారణోపాయం చెప్పవలసిందిగా ఒక విప్రుణ్ణి ప్రార్థించి దేవీ నవరాత్రి పూజలను గురించి తెలుసుకుని దేవిని ఆరాధించి సకల సంపదలను పొంది దారిద్ర్యం నుండి విముక్తుడయ్యాడు. అజ్ఞాతవాసం ఆరంభించబోతూ పాండవులు విరాట నగరంలో ప్రవేశించే ముందు జగన్మాతను సేవించి నిర్విఘ్నంగా అజ్ఞాతవాసం నిర్వహించి కృతార్థులయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ వసంత నవరాత్రులకి మూలం ఏమిటి? దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. ఇది మనకి దేవి సప్తశతిలో వస్తుంది. కోసలరాజు ధ్రువసింధు వేటలో ఉండగా చంపబడ్డాడు. యువరాజు సుదర్శనుడు ఖాళీగా ఉన్న ఆ సింహాసనంపై కూర్చుండబెట్టారు. అయితే ధ్రువసింధు రెండవ భార్య లీలావతి తన కుమారుడు శత్రుజిత్తును యువరాజుగా చేయాలి అని కోరుకుంది. రాణి మనోరమ తండ్రి, అంటే పెద్ద భార్య పేరు మనోరమ, ఆ మనోరమ తండ్రి కళింగరాజు వీరసేనుడు. రాణి లీలావతి తండ్రి ఉజ్జయిని రాజు యుధాజిత్తు. ఈ కోసల సింహాసనం కోసం యుద్ధం చేసుకున్నారు ఇద్దరు. పోటీ పడుతున్న ఇద్దరు రాజుల మధ్య జరిగిన పోరాటం తర్వాత రాజు వీరసేనుడు యుద్ధంలో మరణించాడు. అంటే మనోరమ తండ్రి మరణించాడు. కనుక అతని కుమార్తె మనోరమ యువరాజు సుదర్శనుని తీసుకుని అడవిలోకి పారిపోయి భరద్వాజ ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. ఆ తర్వాత రాజు యుధాజిత్తు తన మనవణ్ణి కోసల రాజధానికి అయోధ్య అయినటువంటి ఆ రాజ్యాన్ని ఆ రాజ్యానికి సింహాసనానికి అభిషేకం చేశాడు. అడవిలో ఉన్నటువంటి యువరాజు సుదర్శనుడు ఒక బాలుణ్ణి చూశాడు. అతని నుండి సంస్కృత పదం క్లీం నేర్చుకున్నాడు. అది ఆ జగన్మాతను ప్రార్థించడానికి ఒక శక్తివంతమైనటువంటి విత్తన మంత్రం, అంటే బీజాక్షరం అన్నమాట, బీజాక్షర మంత్రం. ఆ మంత్రాన్ని చాలాసార్లు జపించిన తర్వాత ఆ తల్లి సుదర్శనునికి ప్రత్యక్షమై అతనికి దివ్య ఆయుధాలను అనుగ్రహించింది. మంచి రోజున కాశీరాజు ఆ అడవిలో వెడుతూ ఉండగా అతని కళ్ళు ఈ సుదర్శనుపై పడ్డాయి. అతడు తన కుమార్తె యువరాణి శశికళను అతనికి వివాహం ఇచ్చి వివాహం చేయాలి అనుకున్నాడు. శశికళ యువరాజు సుదర్శనుని ఎన్నుకునే వేడుక గురించి యుధాజిత్తుకు తెలిపింది. అతను యుధాజిత్తుకు తెలిసింది. అతను ఆ కార్యక్రమానికి వచ్చి కాశీరాజు మరియు సుదర్శనుని అవమానించడానికి ప్రయత్నించాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై అతనిని అతని సైన్యాన్ని బూడిద చేసింది. అందుకు కృతజ్ఞతగా కాశీరాజు, అతని కుమార్తె మరియు యువరాజు సుదర్శనుడు దేవిని ప్రార్థిస్తూ అగ్నికర్మ నిర్వహించి ఆమెను పూజించారు. శక్తిని ఆరాధించే ఈ సంఘటన వసంత నవరాత్రిగా పిలువబడింది. కనుక వసంత నవరాత్రులలో, శరన్నవరాత్రులలో మానవుడు ఆ పరాశక్తిని ఆరాధించి ఐహిక ఆముష్మిక సుఖ సంపదలను పొందవచ్చునని వ్యాస మహర్షి వివరించాడు. కనుక